హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీ ముందుకు తెచ్చేస్తున్న సూపర్ బంపర్ ఐటమ్ ఓ ఆ ఐటమ్ ఏంటని ఎదురు చూస్తున్నారు కదా సో ఇప్పుడైతే ఫుల్ ట్రెండీగా నడుస్తున్న special item so georgette fabrics so georgette tops puff hands తో టూ సైడ్ ఫుల్ సిరోస్కా స్టోన్స్ తో మా దగ్గర అయితే ఫుల్ ధూమ్ ధామ్ నడుస్తుంది ఈ స్పెషల్ ఐటమ్ సో మీ దగ్గర కూడా మంచి లాభాలు ఇవ్వడానికి మీకోసం రెడీగా ఉంది సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు అయితే మీకు మంచి స్పెషల్ ఐటమ్ మంచి ఫుల్ స్టఫ్ అన్నమాట తీసుకొచ్చేస్తున్నాను Don't miss it మనం అయితే వీడియోకి వెళ్ళిపోదాము ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో ఆ స్పెషల్ మోడల్స్ ఏంటో జార్జెట్ స్పెషల్ ఐటమ్ అండి చాలా అంటే చాలా హల్చల్ చేస్తుంది మన దగ్గర మన దగ్గర హల్చల్ చేస్తుందంటే మీ దగ్గర చేస్తుందంటే మీరు మంచిగా అమ్మితేనే కదా మళ్ళీ నాకు ఆర్డర్ ఇచ్చేది రిపీట్ రిపీట్ అడిగేది సో మన దగ్గర స్పెషల్ గా నడుస్తున్న స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను సో ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ జార్జెట్ లో విత్ లైనింగ్ తో చూడండి విత్ లైనింగ్ తో వస్తుంది కంప్లీట్ గా ప్యూర్ జార్జెట్ లో వస్తుంది సో పఫ్ హ్యాండ్స్ తో వస్తుంది సో చాలా స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ అని మీరు అనుకుంటే పొరపాటే బ్యాక్ సైడ్ కూడా full stone work so front and back full stone work చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను just two twenty five rupees మాత్రమే కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చాలా స్పెషల్ ఐటమ్ ఉంది సో దీంట్లో వచ్చేసరికి ఏం రంగుల కాంబినేషన్ ఉందో కూడా మీకు ఇప్పుడే చూపిస్తాను గ్రే కలర్ ఉంది వైన్ కలర్ ఉంది నావీ బ్లూ ఉంది పాచి గ్రీన్ ఉంది నాలుగు రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది సెట్ వైజ్ గా తీసుకోవాలి మీకు క్లియర్ గా చెప్తున్నా చూడండి సెట్ వైజ్ గా తీసుకోవాలి ఒకటి రెండు పీసులు ఇవ్వరు జస్ట్ ఈ రోజు offer price two twenty five rupees మాత్రమే ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది ఎక్సెల్ సైజ్ లో కూడా అవైలబుల్ గా ఉంది మళ్ళీ దయచేసి డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందా అని మెసేజ్లు పెట్టద్దు L size XL size available just two twenty five rupees మాత్రమే మస్తు ఉంటుంది ఇది హెవీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ మరొక ఐటమ్ వైజ్ గా తీసుకోవాలి మీకు క్లియర్ గా చెప్తున్నా చూడండి సెట్ వైజ్ గా తీసుకోవాలి ఒకటి రెండు పీసులు ఇవ్వరు జస్ట్ ఈ రోజు offer price two twenty five rupees మాత్రమే ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది ఎక్సెల్ సైజ్ లో కూడా అవైలబుల్ గా ఉంది మళ్ళీ దయచేసి డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందా అని మెసేజ్లు పెట్టద్దు L size XL size available just two twenty five rupees మాత్రమే మస్తు ఉంటుంది ఇది హెవీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం సేమ్ ఫ్యాబ్రిక్ లోనే సేమ్ స్పెషల్ ఐటమ్ అయితే రెడీ చేసేసాను సో చూడండి సో కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుందండి కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుంది చాలా స్పెషల్ గా ఉంటుంది పఫ్ హ్యాండ్స్ తో ఇప్పుడైతే చాలా స్పెషల్ ఐటమ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్న డిజైన్స్ చూడండి అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట లేటెస్ట్ స్పెషల్ ఐటమ్స్ అన్ని కూడా ఒరిజినల్స్ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే ఎంత స్పెషల్ గా స్టోన్ వర్క్ ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే కంప్లీట్ గా front and back full stone work ఉంది సో ఈ రోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ కాంబినేషన్స్ లో అవైలబుల్ ఉంది? స్పెషల్ కలర్, ఇది ఇది స్పెషల్ కలరా?
స్పెషల్ కలర్ అది.
ఓకే, ఇది స్పెషల్ కలర్ అండి. అంటే దీంట్లో సేమ్ కలర్ ఉంటుంది, సేమ్ డిజైన్ ఉంటుంది. ఇట్లా స్పెషల్ కలర్స్ మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా ఒకటే కలర్ లో కావాలి అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి, దాంట్లో అయితే స్టాక్ అయితే ఫుల్ గా అవైలబుల్ ఉంది. ఇది స్పెషల్ కలర్, ఒక ప్యాకెట్ లో నాలుగు వస్తాయి. ఈ రోజు offer price two thirty five rupees మాత్రమే. ఇది కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్ ఐటమ్ ఉంది, don't miss it. దీంట్లో ఇమిటేషన్స్ డూప్లికేట్ కూడా వచ్చేసినాయి. ఒక్క నిమిషం. సో సేమ్ ఐటము, ఆ సేమ్ డిజైన్ కూడా వచ్చింది కదా, సేమ్ ఐటమ్.
ఆ! వస్తాయి.
అయితే యాక్చువల్గా ఏం జరిగిందంటే వేరే కంపెనీ వాడు కూడా మా దగ్గర తక్కువ రేటు అంటే సరే ట్రై చేద్దాము అని నేను ఒక పార్సిల్ అయితే వేయించాను. చూడండి, same item with lining, georgette, front side back side same item. ఏంటి దానికి దీనికి తేడా అంటే, సో చూసేటప్పుడు వేరియేషన్ నాకు ఏం అనిపించలేదు, కానీ తీరా క్లాత్ ఓపెన్ చేశాక వెయిటే చాలా తేడా ఉంది, ప్లస్ ఫ్యాబ్రిక్ తేడా ఉంది, గేరా కూడా తేడా ఉంది. సో అందుకని ఆ తక్కువ రేట్ ఐటమ్ను నేను మళ్ళీ రిటర్న్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే కస్టమర్కి మనం బెస్ట్ ఇవ్వాలి, the best item ఇవ్వాలి. సో దానికి దీనికి చాలా తేడా ఉంది, గేరా తేడా ఉంది, క్వాలిటీ తేడా ఉంది, లైనింగ్ కూడా తేడా ఉంది. సో కస్టమర్కి మనం ఎప్పుడైతే బెస్ట్ ఇస్తామో అప్పుడే కస్టమర్ రిపీట్గా రెండోసారి వస్తారు. సో తక్కువ ధరలో దొరికింది కాదని ఏది పడితే మనం అది అమ్మేసామనుకో, ముందు మన గుడ్ will పోతుంది, ముందు Surat Bombay discount store value పోతుంది, కస్టమర్స్ రిపీట్ రారు. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మంచి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు, అది ఎప్పుడు మిస్ చేయను. నెక్స్ట్ బెస్ట్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో నేను చెప్తున్నా చూడండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తున్నాను, just two thirty five rupees. చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ, అట్రాక్షన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది, క్లాత్ షైనింగ్ కూడా మంచిగా ఉంది. సో అట్లాంటి బెస్ట్ క్వాలిటీ ఈరోజు తీసుకొచ్చేసాను, just two thirty five rupees మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్. ఈ రోజు అన్ని కూడా స్పెషల్ డిజైన్స్, జార్జెట్ లో మంచి మంచి స్పెషల్ డిజైన్స్ తీసుకొచ్చాను, just two thirty five rupees మాత్రమే. సేమ్ ఇదే ఐటమ్ మన ప్రోగ్రామింగ్ ఇచ్చేసాను. నెక్స్ట్ మేబీ ఒక వన్ మంత్ ఏమో టైం పడుతుంది, ఈ లోపు సేమ్ డిజైన్స్ కొంచెం డిఫరెంట్ డిజైన్స్ మారుతాయి, మన సొంత తయారీ కాబట్టి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వేరియేషన్ ఏమో రావచ్చు, అది ఇంకా ఒక వన్ మంత్ కూడా పట్టచ్చు. ఓకేనా? సో చూడండి, ఇది కూడా అంతే, ఫుల్ స్టోన్, మొత్తం డిజైన్స్ ఉండే అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా సిక్స్టీ డిజైన్స్ మనకి ప్రోగ్రామ్ త్రీ పీస్ సెట్స్ లో చాలా లాంగ్ ఉంటుందండి, చాలా స్పెషల్ అన్నమాట. ఫ్రాక్ వచ్చేసరికి ఎంత స్పెషల్ అనేది మనం మాటల్లో చెప్పలేము, మీరు స్టోర్ విజిట్ చేస్తే మీరే చెప్తారు. సూపర్ గా ఉందన్న, మంచి ప్రైస్ లో ఇచ్చావు, మంచి వెరైటీ ఇచ్చావు అని ఖచ్చితంగా మీరు అంటారు. సో చూడండి, ఇదంతా కూడా ఆలియా నెక్. అసలు ఆలియా కట్ రావడమే కష్టం అయిపోయిందండి, అసలు ఏడ దొరుకుతుంది, స్టాకే దొరకట్లేదు. ఆలియా నైరా కట్స్ దొరుకుతున్నాయి కానీ ఆలియా కట్టే దొరకట్లేదు. సో ఇది వచ్చేసరికి టాపు, బాటమ్ బాటమ్ కూడా ప్యాంట్కి ప్యాచ్, నైరా కట్టు. సో ఆలియా కట్టు, నైరా కట్టు రెండు వచ్చేసి దీనికి ఇంకా దీన్ని స్పెషల్ గా అరేంజ్ చేయడానికి పార్టీ వేర్ దుప్పట్టా చూసారా ఎంత స్పెషల్ గా ఉందో, బొమ్మ బొమ్మలు ఉంది కదా, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో చూడండి party wear special dupatta. So చూసారు కదా స్పెషల్ పార్టీ వేర్ చున్నీ సూపర్ గా ఉంది కదా. సో ఈ రోజు మీకు దొరికింది special price. Surat Bombay discount store నుంచి ఈ రోజు స్పెషల్ ప్రైస్ అందిస్తా. ఈ ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. సో బ్లాక్ చూసారు, వైన్, బ్లూ, పింక్, మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. Don't miss it. ఇవన్నీ కూడా హెవీ వస్తాయండి, అంటే వీటిల్లో తక్కువలో కూడా మన దగ్గర ఉన్నాయి. వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి త్రీ పీస్ సెట్స్ రెడీగా ఉన్నాయి. దేని క్వాలిటీ దానికే ఉంటుంది, దేని వెరైటీ దానికే ఉంటుంది. ఇది మాత్రం కొంచెం స్పెషల్ పార్టీ వేర్ ఐటమ్. ఈజీగా మీరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అమ్ముకునేలాగా స్పెషల్ ఐటమ్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో నెక్స్ట్ డిజైన్, దీంట్లో మొత్తం టోటల్ ఎయిట్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయండి. ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది చూడండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ ఫాయిల్స్ అనమాట, హెవీ క్లాత్ అనమాట. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ప్యాంటు. నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా, సూపర్ ఐటమ్ అనమాట. చాలా special collection, don't miss it. ఈ రోజు ఆఫర్ ప్రైస్ దొరికింది just four forty nine rupees మాత్రమే. దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో చూద్దాం. Black, navy blue, magenta, green, just four forty nine rupees మాత్రమే. స్పెషల్ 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 ప్రైస్ చూసారు కదా ఈరోజు స్పెషల్ ప్రైస్. ఇంకా ఈ రోజు ఒక కలంకారీ స్పెషల్ రీస్టాక్ అయిపోయింది. టోటల్ గా సిక్స్ కలర్స్ ఆర్డర్ పెడితే ఒక్క కలర్ వచ్చింది కలంకారీ, అంత డిమాండ్ ఉంది. సో వచ్చిన కలరే మీకు అయితే షేర్ చేస్తాను. సో అది కూడా లిమిటెడ్ గా వచ్చింది, కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. దాని తర్వాత ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది త్రీ ట్వంటీలో, అది కూడా షేర్ చేస్తాను, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. స్పెషల్ కలంకారీ ఐటమ్ స్పెషల్ ప్రైస్ లో లాస్ట్ ప్రైస్ ఎంత? ఫోర్ నైన్టీ కదా మనం అమ్మింది, ఫోర్ నైన్టీ.
ఫోర్ నైంటీ
ఈసారి స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చా. టాప్ సూపర్ గా ఉంటుంది. సో ఇది మన ప్రోగ్రామింగ్ లో మనం వచ్చేసి ఇది జైపూరి ప్రింట్స్ అంటారు కదా, మన ప్రోగ్రామింగ్ లో మనం యాక్చువల్గా ఇంతకు ముందు మనం వేరే దగ్గర కొన్నప్పుడు ఫోర్ నైన్టీ ఉంది. ఇప్పుడు మనం తయారు చేయించినప్పుడు ఇప్పుడు మీకు ఇస్తున్న ప్రైస్ ఫోర్ థర్టీ నైన్. దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, చాలా స్పెషల్ ఉంటుందండి, రియల్లీ స్పెషల్ అనమాట ప్యాంటు. సో ఇది కలంకారీ, ప్యూర్ కలంకారీ ప్యాంట్. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే దుప్పట్టా ఉంటుంది చూడండి. అస్సలు రెండు మీటర్లు కాదు, రెండున్నర మీటర్లు కాదు, దుప్పట్టా చూస్తే మాత్రం స్పెషల్గా అవాక్ అయిపోతారు. ఇదిగోండి దుప్పట్టా చూడండి, చాలా పెద్ద దుప్పట్టా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బాబాయ్.
జస్ట్ ఈ రోజు మీకు చెప్పా కదా మన తయారీలో మీకు ఆఫర్ ప్రైస్ లో చూసారా ఎట్లా ఉందో, ఎంత పెద్ద దుప్పట్టా ఉందో. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. జైపూరి ప్యూర్ కాటన్ అండి, జైపూరి ప్యూర్ ఒరిజినల్ కాటన్. చెప్పా కదా దీంట్లో సిక్స్ కలర్స్ ఆర్డర్ పెడితే ఒక్క కలర్ పంపించాడు. పార్సిల్ పార్సిల్ మొత్తం ఇది ఒకటే కలర్ ఉంది. ఏం పర్వాలేదు, ఇది మామూలు మజా రాదు. ఇది అమ్మితే మీకు మాకు ఎంత హ్యాపీ ఉంటుందో మీకు అంతకన్నా డబుల్ ప్రాఫిట్ ఇచ్చింది ఈ స్పెషల్ ఐటమ్. సూపర్ గా ఉంటుంది. ఇంకో కలర్ వచ్చిందా?
రాలా, ఒకటే వచ్చింది.
ఒకటే కదా వచ్చింది. Just four thirty nine rupees పడుతుంది. దీంట్లో M L X L double X L. ఒక ప్యాకెట్ లో M L X L double X L వస్తుంది. ఒక ప్యాకెట్ లో ఫోర్ వస్తాయి అనమాట. సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం జబర్దస్త్ ఐటమ్ అండి. ఫోర్ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. మంచి స్పెషల్ ఐటమ్. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. కాటన్ లో స్పెషల్ ఐటమ్, ప్యూర్ కాటన్ లో మన దగ్గర వన్ నైన్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది. ప్యూర్ కాటన్ లో ప్యూర్ కాటన్ లో వన్ నైన్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది. త్రీ పీస్ సెట్ చాలా అంటే చాలా మస్తు ఐటమ్. మన దగ్గర స్పెషల్ ఐటమ్ అనమాట. ఇది సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో టూ ఎయిటీ ఫైవ్ లో కూడా ఉంది. ప్యూర్ కాటన్ లో two eighty five, pure cotton dupatta, pure cotton top, pure cotton pant two eighty five లో కూడా ఉంది. చాలా బాగుంటుంది ఇది వచ్చేసరికి. దీంట్లో దగ్గర దగ్గరగా మన దగ్గర ఇదిగోండి, ఈ రోజే రీస్టాక్ అయింది. ఫుల్ కలర్ మ్యాచింగ్ ఈ రోజే వచ్చేసింది, ఫుల్ కలర్ మ్యాచింగ్. సో ఇవే కాకుండా ఇంకా ప్యూర్ కాటన్ లో మన దగ్గర త్రీ వన్ నైన్ లో కూడా మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. మూడు వందల పంతొమ్మిది ప్యూర్ ఒరిజినల్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ కూడా. సో మార్కెట్లో తక్కువ రకాలు కూడా రకరకాలు దొరుకుతుంటాయి, మనం వాటి గురించి మాట్లాడట్లేదు. నేను మాత్రం మీకు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఇస్తాను, ఇది మాత్రం గ్యారంటీ. మీరు తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ప్యూర్ కాటన్ లో మస్తుగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా దీంట్లో ఏమవుతుందంటే చున్నీ మారే కొద్దీ కూడా ప్రైస్ మారిపోతా ఉంటుంది. సో చూడండి ప్యాంటు. సో దీంట్లో స్పెషల్స్ అదేనమాట. టాపు బాటమ్ సేమ్ అదే ఇస్తాను. చూడండి, వన్ సిక్స్టీ ఫైవ్ ఎక్కడ ఉంది?
ఇదిగో స్టార్టింగ్.
ఇక్కడ స్టార్టింగ్ లో ఉందా? ఇదే కదా, ఇవ్వండి నూట అరవై ఐదు రూపాయలు ప్యూర్ కాటన్, నూట అరవై ఐదు రూపాయలు.
అయ్యే
టాప్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
ప్యాంట్ వస్తుంది.
ఇదిగోండి టాపు ప్యాంటు నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది. టాపు ప్యాంటు ప్యూర్ కాటన్, ఇది కూడా ప్యూర్ కాటన్. ఇట్లా వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ లో ఉంది. కానీ ఏంటంటే ఆ కస్టమర్స్ ఉన్నారు మన దగ్గర తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళు, కొంచెం మంచి క్వాలిటీ ఉన్నారు, కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉన్నారు, కొంచెం షోరూమ్ కలెక్షన్ వాళ్ళు ఉన్నారు. షోరూమ్ కలెక్షన్ ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల దాకా కూడా ఉన్నాయి టాప్స్. సో ఈ రోజు నేను మీకు సింపుల్ బడ్జెట్ లో మంచిగా వ్యాపారం సక్సెస్ అవడానికి మీకు సింపుల్ బడ్జెట్ లో మంచి ఐటమ్ అయితే మేము ముందు తీసుకొచ్చా. ఈ ఐటమ్ చూడండి, టాపు ప్యాంటు మంచి హెవీ క్వాలిటీ. దీంట్లో దుప్పట్టా మారితే ప్రైస్ కూడా మారిపోతుంది. సో చూడండి దుప్పట్టా కూడా మళ్ళీ ఎంత పెద్ద దుప్పట్టా ఇస్తున్నానో చూడండి. ఇప్పుడు అంత దుప్పట్టా మీద మంచిగా నడుస్తుంది కదా, మంచిగా స్పెషల్ గా నడుస్తుంది కదా. సీక్వెన్స్ వర్క్ ఉంది, మళ్ళీ దుప్పట్టా అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. సో ఈ రోజు మీకు జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయల్లో ఈ స్పెషల్ ఐటమ్ అయితే అందజేస్తున్నాను. చాలా మంచి ఐటమ్, మా దగ్గర మాత్రం సూపర్ హిట్ గా నడుస్తుంది. చాలా మంది కస్టమర్స్ రిపీట్ రిపీట్ తీసుకెళ్తున్నారు. నాలుగు రంగుల కాంబినేషన్. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది సెకండ్ డిజైన్. ఇది సెకండ్ డిజైన్ చాలా అద్భుతంగా ఉంటాయి ఐటమ్ చూసారా. న్యూ ప్యాటర్న్స్ మీరు ఇలా తీసుకెళ్తే కస్టమర్ దగ్గర అలా సేల్ అయిపోవాలి. అలాంటి స్పెషల్ డిజైన్స్ అయితే మనం తయారు చేయించేసాము. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి colour matching, colour matching already బొమ్మకేసాము. Black ఉంది, ఈ కలర్ అయితే బొమ్మకేసాము. మెరూను, రామా గ్రీను, జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. So next design, next design మూడో డిజైన్. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది తొమ్మిది డిజైన్, ఎనిమిది కాదు, చాలా డిజైన్లు ఉన్నాయి, చాలా డిజైన్లు ఉన్నాయి వీటిలో కూడా.
దగ్గర చాలా డిజైన్.
చూడండి, ఆ పైనుంచి ఈ రోజు ఫుల్ స్టాక్ వచ్చేసింది. మొత్తం అన్ని డిజైన్లే, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. సో మళ్ళీ ఇంకా పార్సిల్స్ లో కూడా ఉన్నాయి. అంటే మీకు అన్ని ఒక వీడియోలో చూపించలేం కాబట్టి నేను అందుకే ఏం చెప్తున్నానంటే మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. చాలా రకాలు ఉంటాయి, కొన్ని వందల వేల రకాలు ఉంటాయి. అలాగే tops, leggings, two pieces, three pieces కాదు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, లుంగీలు, టవళ్ళు, క్యాట్లాగ్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, బెనారస్, ధర్మవరం, ఉప్పాడ, కంచి, ధర్మవరం పట్టులో హెవీ పట్టు వర్కులు, పట్టు బ్లౌజులు, కలంకారీ జా అసలు ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటే మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో చూడండి, దుపట్టా కిర్రాకు ఉంది కదా, చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ రోజు అయితే సింపుల్ గా త్రీ డిజైన్స్ షేర్ చేశాను. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు మాత్రం అవైలబుల్ గా ఉంది. ఓకేనా? చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్ కోసం రెడీగా ఉండండి. నెక్స్ట్ మీకోసం సూపర్ వీడియోతో మళ్ళీ సూపర్ సెలక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.